ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా పథకం అనేది ఇచ్చేవారు. రైతు భరోసా పథకం ద్వారా 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదండి, మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఎట్టకేలకు మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడతగా 7,000 రూపాయలను విడుదల చేయడానికి, అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకంలో 20,000 ఇస్తామన్నారు కదా, 20,000 ఎలాగంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలు ఇస్తారు కదా, 6,000 రూపాయలు మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు అనమాట. ఇక గతంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి 13,500 ఇచ్చేవి. ఇక్కడ మన కొత్త ప్రభుత్వం, మన కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా అంటే రైతు భరోసా తీసేసి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ కింద వారు తప్పకుండా ఈ రెండు కలిపి 20,000 రూపాయలను అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ మొదటి విడత డబ్బులను జూలై మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి మొదటి విడత 7,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక వారికి ఈ 2,000 రూపాయలతో పాటు మనకు మరొకసారి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులందరికీ కూడా 7,000 రూపాయలను విడుదల చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరెన్నో పథకాలు అమలవుతాయని రైతులందరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి.